Bigg Boss season 9లో తనూజ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా అసలు విషయానికి వస్తే ఇది ఎక్కడ జరిగింది అంటే లైవ్లో చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ హౌస్లో భరణి రీఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే భరణిని 2 డేస్ రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్స్. ఇక ఇందులో భాగంగానే తనూజ భరణిని నిజంగా కంటికి రెప్పలా కాచుకుంటుందనే చెప్పుకోవాలి. ఇక ఇందులో భాగంగానే పొద్దు పొద్దున్నే భరణి కోసం టిఫిన్ చేసి పెట్టడం, టిఫిన్ తిన్న తర్వాత భరణి ప్లేట్ కడుక్కుందామని షింక్ దగ్గరికి వెళ్ళాడు. ఈలోగా తనూజ ఎక్కడో ఉంది. అయితే తనూజ భరణి ప్లేట్ కడుక్కోవడం చూసి పరిగెత్తుకుని వెళ్ళి, నాన్న మిమ్మల్ని కడగొద్దని చెప్పాను కదా, మీరు ఏం తిన్నా సరే మీరు అక్కడ పెట్టేయండి, నేను క్లీన్ చేస్తానంటూ మొత్తానికి భరణి చేతిలో నుంచి ఆ ప్లేట్ లాక్కుని కడిగేసింది తనూజ. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు చూసినా తనూజని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫేక్ బాండింగ్స్తో కొనసాగుతుంది అంటూ ఒక ముద్రనైతే వేసేశారు. నిజానికి చెప్పాలి అంటే తనూజ కానీ భరణి కానీ వీళ్ళిద్దరూ కూడా హార్ట్ఫుల్గానే ఉంటారు బిగ్ బాస్ హౌస్లో. ఇక ఇందులో భాగంగానే తనూజని శ్రీజ అంటుంది, మొన్నటి వరకు దువ్వాడ మాధురితో తిరిగేది తనూజ, ఎప్పుడైతే భరణి గారు వచ్చారో అప్పటి నుంచి భరణి గారిని పట్టించుకొని మాధురి గారితో గొడవ ఆడుతుంది. తనూజకి అలవాటైపోయింది బాగా ఫేక్ బాండింగ్స్ పెట్టుకోవడం అంటూ పవన్ కళ్యాణ్కి చెప్తుంది. నిజానికి చెప్పాలి, వైల్డ్ కార్డు కంటెస్టెంట్గా అడుగుపెట్టిన దువ్వాడ మాధురి తనూజకి బయట ఎంత ఫాలోయింగ్ ఉందో చూసి ఆ తర్వాతే తనూజతో క్లోజ్ అవడం జరిగింది. ఈ విషయం వెళ్ళిపోయిన రమ్య కూడా చాలా సందర్భాల్లో చెప్పింది, నువ్వు బాండింగ్స్ పెట్టుకోవడానికి రాలేదు కదా అంటూ. మరి అలాంటిది ఇక్కడ మాధురిని తప్పు పట్టకుండా తనూజని ఎందుకు టార్గెట్ చేస్తున్నారనేది అర్థం కావట్లేదు. నిజానికి చెప్పాలి అంటే తనూజ చాలా హార్ట్ఫుల్గా దువ్వాడ మాధురిని చాలా కేరింగ్గా చూసుకుందని చెప్పుకోవాలి. మరి దీని మీద మీరేమంటారు? ఇది ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ శ్రీజతో ఇలా మాట్లాడింది. సో అంతేకాకుండా పవన్ కళ్యాణ్ నువ్వు గమనించవా లేదో, నేను తనూజని అక్కని పిలవకుండా తనూజ గారిని బన్నీ గారిని పిలుస్తున్నాను, ఎందుకంటే నేను వాళ్ళలాగా ఫేక్ బాండింగ్ పెట్టుకోనంటూ పవన్ కళ్యాణ్ చెప్పడం, పవన్ కళ్యాణ్ దాన్ని విని గంగిరెద్దులా తల ఊపడం, ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. ఏమైనా సరే మరొకసారి తనూజ భరణి గారి పట్ల తన గొప్ప మనసును చాట్ చేసుకుందని చెప్పాలి. మరి మీరేమంటారనేది శ్రీజ పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.